నందమూరి బాలకృష్ణ ఎప్పుడు చూసినా ఉల్లాసంగా ఉత్సాహంగా కనిపిస్తుంటారు. అయితే బాలయ్యకు కోపం రాదు, కానీ వస్తే పక్కన ఎవరు ఉన్నా ఇచ్చి పడేస్తుంటారు. తిట్టడం, కొట్టడం లాంటివి చేస్తూ ఆగ్రహంతో ఊగిపోతుంటారు. గతంలో పలుమార్లు ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. తాజాగా అలాంటి ఘటనే మరొకటి చోటు చేసుకుంది. ఏం జరిగిందో కానీ ఎయిర్పోర్టుకు వచ్చిన అభిమానిపై బాలయ్య చిందులు వేశారు. నిన్న ఇక్కడికి ఎవడు రమ్మన్నాడు అంటూ ఆగ్రహంతో ఊగిపోయాడు. నువ్వు ఇక్కడ నుండి వెంటనే వెళ్లిపో అంటూ మండిపడ్డాడు. సాయంత్రం ఈవెంట్లో కూడా వాడు కనిపించకూడదు అంటూ సెక్యూరిటీకి ఆదేశాలు జారీ చేశారు. బాలయ్య అభిమానిపై రెచ్చిపోయారు.
సాయంత్రం కూడా రానివ్వద్దు. ఏంటి?